హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపించేది మీకు కానికా సిల్క్ బాందిని. ఈ శారీ మొత్తం 8 కలర్స్ వస్తాయండి. ఇందులో ఒకటి 7 కలర్సే మీకు చూపించబోతున్నాను. ఒక బ్లాక్ ఒకటి మిస్ అయిందండి, కలర్స్ రాలేదు. 7 కలర్స్ హైలైట్ కలర్సే అన్నీ. ఇందులో ఏది డెడ్ కలర్ ఉండదండి. 7 కలర్స్ చాలా రన్నింగ్ కలర్స్ అండి. ప్రతి దానికి బిగ్ బార్డర్ వస్తుందండి. ఆపోజిట్ ఫిక్లో చూపించిన విధంగా ఆపోజిట్ బ్లౌజ్ అండి. ఇప్పుడు ఈ ఎల్లోకి పింక్ బ్లౌజ్ వస్తుంది. పింక్ కింద బార్డర్ ఏది ఉంటే అది, ఆ బార్డర్ కింద ఉన్నది పాయిల్ ప్రింట్ అండి, జరీ కాదు. ఆ ప్రింట్ ఏది పోదు. నార్మల్ వాష్ చేసుకోవచ్చు ఈజీగా. 630 కటింగ్ ఉంటుందండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ తీయంగా 530 కటింగ్ శారీ పక్కా ఉంటుందండి. అన్నీ వెజిటేబుల్ కలర్స్ అండి. చాలా running colours, hot cake colours అండి. ఇలా ఏది ఒక పీస్ కూడా డెడ్ ఉంటుందండి. మేము డైరెక్ట్ సూరత్ నుంచి వెళ్ళి తెప్పించుకుంటాం మేము సరుకు. మీకు ఏదైనా 3-4 డేస్లో మా దగ్గర రాగానే మీకు అప్డేట్ చేస్తామండి న్యూ మోడల్. ఇది మీరు మా వీడియో చూడడం వల్ల మీకు మార్కెట్లో మీరు ఎప్పుడైనా షాప్కి వెళ్తే కూడా ఏ శారీ తీసుకోవాలని కూడా మీకు తెలుస్తుంది. మా వీడియో చూడడం వల్ల న్యూ స్టాక్ ఏమొచ్చింది, న్యూ శారీ ఏమొచ్చింది అని, ఏదో పాతది కాకుండా. కలర్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అన్నీ కలర్స్ సూపర్ హైలైట్ కలర్స్ అండి. ఏది ఒకటి డెడ్ కలర్ ఉండదండి. అన్ని కాంబినేషన్, ఏ కలర్ కాంబినేషన్ ఆ కలర్కి ఆపోజిట్లో హైలైట్ అండి కాంబినేషన్తో. చూడండి, గ్రీన్కి వైలెట్, వైలెట్కి గ్రీను, పింక్కి ఆనంద్, ఆనంద్కి పింక్, ఇట్లా ఆల్టర్నేట్గా వస్తాయండి కలర్స్. చూడండి కలర్స్ ఎంత నీట్గా ఉన్నాయో. క్లాత్ కూడా నీట్గా మెత్తగా ఉంటుందండి. క్లాత్లో ఇట్లా స్టిఫ్నెస్ ఏముండదు, మెత్తగా ఉంటుంది క్లాత్ స్మూత్గా. బాందిని మార్వాడి స్టైల్ అండి ఇది. ఆ డిజైన్ స్టైల్లో వస్తుంది ఇది మొత్తం శారీస్. కలర్స్ అన్నీ హైలైట్ కలర్స్ అండి. అన్నీ కాంబినేషన్ అండి, ఆపోజిట్ కాంబినేషన్ శారీస్ అన్నీ.